హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా ఇంటి పక్కన వేప చెట్టు నరుకుతున్నారు. వానలో కూడా వేప చెట్టు నరుకుతున్నారు. ఒక చెట్టు నరికితే 2000 రూపాయలు తీసుకుంటున్నారు. మీ rythu bidda Naveen Yadav YouTube channel support me. Please like and share comment. Line మీద వచ్చిన దగ్గర ఆగట్లేదే.
నువ్వులే అబ్బాయి, కొంచెం తీసుకోండి అయ్యా, ఆయన ఎందుకు మీరున్నారుగా. అరే ఎల్లేంద్ర ఆడట్లేదారా?
వాడు ఆగడు, వాడు అసలే ఆగడు.
వాడు మరీ ఎక్కించేస్తాడు. నువ్వులేనయ్యా, వాడు చూసుకుంటారులే కానీ నువ్వు ఇట్రా. నువ్వెందుకంటే వాళ్ళు చూసుకుంటారులే, పిల్లగాళ్ళు ఉన్నారు ఒకరికి ముగ్గురు.
తెగితే తెగిందంట వైరు, ఏం కాదంట.
ఇప్పుడు ఈ వైర్ తీసేసి వేసేదే వైరు. ఫోన్ చేసిండు.
వచ్చింది నీకే. వాడు రావట్లే లైన్ మీద. ఒక మామయ్య చేసిండు. ఏం మరి వస్తున్నాడు అంట.
వాడేం మాట్లాడుతుంది తెలుసా? లైన్ దిగితేంది, నేను గొయ్యమన్నప్పుడు గొయ్యలేదు, అది ఇది అంటున్నాడు.
మనుషులు రావద్దా? పొద్దున వచ్చిండు.
వాడు పెళ్లి చేసుకోమన్నప్పుడే చేసుకోవాలా? అది మైక్లే, మైక్ ఇదిలే, మైక్ ఇదిలే.
బాజుగాడి చేతి మరి ఏమంటాడో మరి. ఈ పొలగాడు లేపరు కడ. ఆడ తెగింది వైరు. అగోదన్న ఏలాడుతుంటాడు మా ఇంటి ముందు.
అదే నిన్నటి మొన్నటి నుంచే ఉంది.
అది ఇంతే ఉంది, ఇప్పుడు ఇంకో ఊగి తెగింది. మొన్న కొద్దిగా ఉందిలే, అంత ఎందుకు ఉందని మొన్న.
కరెంట్ పోయేదే కదా.
ఆహా, అది ఇంకోటి లేదు, అతుక్కొని రెండుగా ఉండేది. ఒక మెలక ఊడింది, ఇంత ఇంత పొడుగు ఊడింది మొన్న, ఇప్పుడు ఇంకోటి కూడింది.
అయినా కొత్త వైరు వేసేయలే ఉన్నవాడు.
అది కొత్త వైరు తెచ్చాడు, పెట్టిండు, వేయాలనే తెచ్చిండు. మడలు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని కూడా ఆగుతున్నాడు. నువ్వు ఆగన్నా అండి. ఆయన అది ఏడ తీస్తుండు? శివాలయం బజార్ అండి, వైర్ తెచ్చారు కాను.
ఏడ వర్షం పడుతుంది, మేము చెట్టే కోస్తంటే. జగ్గయ్యపేట, జగ్గయ్యపేట వర్షం.
అది కరెంటు కాదులే.
అది అయ్యగారు మైక్ లేదు.
అది.
తీయమని చెప్పమానన్న పైన.
ఏ వాన ఎట్లా వస్తుంది?
మీరు ఎంత నీట్గా వస్తారు.
ఎవరికి వెళ్తా?
ఏయ్!
అయిపోయిందిలే ఇంకా. వాడి కరెంటుతో కూడా బాధ లేదు.
మీ rythu bidda Naveen Yadav YouTube channel support me support please like and share comment. వీడియోల కోసం లైక్ అండ్ సపోర్ట్ చేస్తారు కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో క్లోజ్.